ఇవాళ నేను సేమియాతో దద్దోజనం చేశాను. ఎలా చేశానో చూపిస్తాను. ఒక ఒక వంద గ్రాముల సేమియాలు తీసుకొని దాన్ని కొంచెం నూనె నెయ్యి వేసి దోరగా వేయించేసి ఒక కప్పు సేమియాకి ఒక కప్పు నీళ్లు పోసి ఒక మందపాటి గిన్నెలో ఉడకబెట్టి ఉడికి బాగా ఉడికిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లో ఆరబోసాను. ఆ క్లిప్ ఎగిరిపోయింది, అందుకని చెప్తున్నాను అన్నమాట. తర్వాత ఒక బాణలు కానీ ఏదైనా పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసి దాంట్లో ఒక్కటంటే ఒక రెండు మిరపకాయ విరిచి వేసుకొని దాని మీద అన్ని ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి చిటపట్లాడాలి. ఇప్పుడు ఇలాగ నాకు నూనె నురుగు వస్తుంటుందా, అది వేగిందో లేదో కనపడదు. అసలే ఆనదు చూపు ఆపై నురుగు, వేగినో లేదో ఈ పోపు అది అన్నమాట. సరే, ఇలా పోపు వేగినట్టుంది. దీని మీద కరివేపాకు కొత్తిమీర కూడా వేసి దాన్ని ఆరబెట్టుకున్న, మనం సేమియా తీసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకున్నాను కదా, దాని మీద ఇలా వేస్తాను అన్నమాట. చూసారు, ఆకు వేసిన తర్వాత దీన్ని తీసేసి ఇలాగా సేమియాలు అది ఉడకబెట్టుకున్నాను చూసారు కదా, దాంట్లో వేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత దాన్ని బాగా పైకి కిందకి కూడా వేసి ఈ దీని పో దీని రుచెల్లా ఈ పోపే అన్నమాట. ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను నాకు జీడిపప్పు కనపడలేదు, డబ్బా ఎక్కడుందో. సరే, ఈ సేమియాలు ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఇవన్నీ పోపు కలిసే వరకు ఉంచి దాని మీద మనం ఆల్రెడీ పెరుగు ఒక అర లీటర్ పెరుగు రెడీగా పెట్టుకున్నాను. పాలు కాచి తోడేసి చిక్కటి పెరుగు అనమాట, గట్టి పెరుగు. దీన్ని ఇలా ఈ పోపు మీద వేసి బాగా దీన్ని సేమియా అంతా తడిసేట్టుగా కలిపాను. ఇది ఈ సేమియా దద్దోజనం కొంచెం పలచగానే ఉండాలి. సేమియాలు తర్వాత మనం ఇవి చేసుకుంటాం కదా పొంగలి, అవి కూడా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, గట్టిగా ఉంటే బాగుండదు. ఇంకా మీకు ఇంకొంచెం లూజ్గా ఉండాలి అనిపిస్తే కొంచెం ఒక అర గ్లాసుడు పాలు కాచి చల్లార్చిన పాలు పోసుకున్నా కూడా బాగుంటుంది. ఇక్కడ నాకు కొంచెం పెరుగు తగ్గిందేమో అనిపించింది, అందుకని ఇంకొక స్పూను పెరుగు వేసా. ఉన్న పెరుగు అంతా కూడా దీనికే సరిపోయింది అన్నమాట. పెరుగు వేసి బాగా కలిపి ఒక స్పూను, అంతే, ఒక స్పూనే ఉప్పు, ఎక్కువ ఉప్పు పట్టదు దీనికి. ఇంట్లో కా కారం పట్టేందుకు ఏమి ఉండదు కదా, అందుకని పెట్టదు అనమాట. దీని మీద ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇంత అల్లం ముక్కని బాగా క్రష్ చేశాను అనమాట. ఆ క్రష్ చేసిన అది అది కూడా ఈ సేమియాలు దాని మీద ఇలా వేశాను. వేసి దాన్ని కూడా కలిపిన తర్వాత ఒక చారెడు దానిమ్మ గింజలు, తర్వాత కోరిన తురిమిన క్యారెట్ అది కూడా వేసి దీని మీద స్ప్రెడ్ చేశాను ఇలాగనమాట. ఎర్రెర్రగా గోధుమ రంగులోను ఆకుపచ్చగాను చూడడానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా. దీన్ని వాళ్ళ స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంకా మనం స్వీకరించడమే కదా ఇది అనమాట. ఇది చలవ చేస్తుంది, ఎంతో ఆరోగ్యకరంగానూ ఉంటుంది. ఇది పొద్దున్నే మనకి బ్రేక్ఫాస్ట్ అంటే పొద్దున్నే పలహారానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. పెద్దలు చిన్నలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మీరు కూడా చేసుకొని రుచి చూసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీ లైక్లు కామెంట్లే మాకు బలం. చూసారా ఎంత బాగుందో ఇది చూడడానికి కూడాను. Thank you for watching.